No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ కలిగిన ఒక అబ్రాస్ పుంజుని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాస్ మైల అండి. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర అబ్రాస్ మైల. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, నేను కూడా చూశాను. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే మన గ్రూప్లో ఉంది, గ్రూప్లో జాయిన్ అవ్వని వారు గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జగన్ ఫార్మ్స్ అండి. నెల్లూరు నుండి జగన్ ఫార్మ్స్ నుండి ఈ కోడిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నిన్న రెండు కోళ్ళు సేల్ అయిపోయాయి బ్రదర్వి, మొన్న మూడు సేల్ అయ్యాయి. ఈ రోజు ఈ కోడితో మీ ముందుకు వచ్చాను. మధ్యాహ్నం మరో కోడితో వస్తాను. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు friends, five thousand five hundred అండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైం పాస్ కాల్ చేయొద్దు. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.